నమస్తే అండి నా పేరు అప్పన్న మాది లక్ష్మీపురం విలేజ్ కృష్ణా జిల్లా కుత్తివేన మండలం మాది షాపుల జీరో వచ్చేటప్పటికి పద్దెనిమిది ఎకరాలు అండి ఈ పద్దెనిమిది ఎకరాలకి ఒక సెవెన్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు ఉంటుంది లోతు మేము వచ్చేసి ఎకరానికి ఒక ఐదు వందల బొచ్చులు ఒక రెండు వేలు శీలావతి పరుగులు ఈ రెండు రకాల అయితే జరుగుతుంది ఎకరానికి రెండు వేలు వేస్తాం ఈ రెండు కలిపి మేము దీన్ని కొనుగోలు జీరో పాయింట్ జీరో సైజ్ తీసుకుంటామండి జీరో సైజ్ అంటే పాత పిల్ల తీసుకోవాలి బాగా ఒక రెండు సంవత్సరాలు పాత సంవత్సరం నర రెండు సంవత్సరాలు పాత పిల్ల తీసుకొని మన ఫాములో అయితే వేసుకోవడం జరుగుతుంది ఈ ఎక్కువ అయితే ఎంత అయితే పాత చేప అంతా మన చెల్లిలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు నెలకే రెండు వందల గ్రాములు రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు గ్రోత్ కూడా వస్తుంది ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలకి మేము కేజీన్నర కేజీ మూడు వందలు ఇరవై వరకు వెయిట్ గ్రోత్ కూడా చేస్తాము ఆరు నెలలు ఎనిమిది నెలల్లో పట్టుబడి అయిపోతుంది మేము దీనికి వచ్చేసేసి వాడి మేతలో ఒక డియోపి తవుడు పత్తి చెక్క మన ఉప్పు అట్లాగే పచ్చి తవుడు నూనె తిన్న తవుడు అది కొంచెం కొంచెంగా డివపు ఎక్కువ తక్కువగా అంటే ఒక పది కట్టలు డివేస్తే ఒక కట్ట పచ్చి తవుడు ఒక రెండు కట్టల చెక్క వేసి చేపకి మనకి సరిపడా కడుక్కడం జరుగుతుంది ఇలాగ మనం ఆరు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలకి చేప పరుగుడు పట్టేస్తామండి వాటర్ ప్లాంట్ని పెరగడానికి బొచ్చికి ప్లాంటుని బాగా ఎక్కువ ఉండాలి ఎప్పుడైతే బొచ్చి పొరుగు మనకు బాగా గ్రోత్ రావాలంటే వాటర్ ప్లాంటని ఎక్కువ ఉండాలి దానికి ప్లాంట్ని ఎక్కువగా తీసుకుంటుంది అది దాని గురించి పెరగడానికి పశువులు ఎరువు ఆవులు కానీ గేదెలు కానీ పేడైనా ఆవు పేడైనా తీసుకొని చెరువు కట్టిన మడికట్టి దాంట్లో డిఏపి ఎరువు మన పత్తి చెక్క వేసి దాన్ని తిరిగి శుభ్రంగా పది రోజులు దాన్ని కొలబెట్టి ఆ కొలబెట్టింది డైరెక్ట్ పడవలు వేసుకొని చేపలకి చెరువుకి వాటలో ఇచ్చేస్తే ప్రాండ్ని బాగా పెరిగిపోతుంది ఈ బొచ్చు రకమైన ఉందో ఆ ప్లాంట్ని బాగా తీసుకుంటుంది బాగా గ్రోత్ వస్తుంది శలావతి అనేది తౌడి మీద బేసిక్ ఉంటుంది అలాగే ఆరు నుంచి ఎనిమిది నెలల్లో మేము పట్టుబలు పడతాం బాగా లాభసాటిగా ఉంటుంది పిల్ల మనం కొనుక్కున్నప్పుడు జీరో పాయింట్ అంటే కేజీకి ఒక ఐదు నుంచి నాలుగు పరుగులు ఆ టైపులో వచ్చేలా అంటే వంద గ్రాములు వంద పా రెండు వందల గ్రాములు పావు కిలో సైజు ఉండేలా చూసుకోవాలి మనం దాన్ని మనం కొన్నప్పుడు దాన్ని డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలకి అలా కొంటాం కేజీకి వచ్చి మనకి ఐదు నాలుగు ఆరు ఆ రేంజ్లో చేపలు వస్తాయి మనం దాన్ని ఒక్కొక్క చేప కేజీన్నర ఆరు నుంచి ఎనిమిది కేజీన్నర వరకు కూడా చేసుకోవచ్చు మనం దాన్ని కేజీన్నర తీసుకుంటే బాగా మనకి చేపకొచ్చి మనకి మిగిలిబాట్లు బాగుంటాయి ఈ చేపల కల్చర్లో మెయిన్ వచ్చి కంప్లైంట్ పెయిను అట్లాగే జిగురు బంక ఈ పెయిన్ కంటేప్పటికీ కిల్లర్ వెక్టో కిల్లర్ మెడిసిన్ ఉంది మనకు అది దాన్ని చేపలకైతే ఏ రకంగా మనం పిచ్చిగారు చేసుకున్నామో రెండు నుంచి మూడు రోజుల్లో కూడా రిజల్ట్ వచ్చేస్తుంది చేప జిగురు కంప్లైంట్ అయితే ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడు మేతలు తీసుకోవు ఆ జిగురు ఉండటం వల్ల పెయిన్ బం కింద మన శంకుల్లోని జిగురు పట్టేసి చవుడు తీసుకోవు మన గ్రోతులు బాగా ఆగిపోతాయి దాన్ని ముందుగా మనం కనిపెట్టుకొని ఏకలక్స్ అనే మెడిసిన్ ఒకటి ఉంటుంది ఎకాలక్స్ ప్లస్ డిసీజు ఈ రెండు కూడా బాగా పనిచేస్తాయి ఈ రెండు మనం వీళ్ళకి ఇచ్చేస్తే ఈ రెండు కంప్లైంట్ కంప్లైంట్లు వస్తే ఈ రెండే వస్తాయి దానికి డివో కంప్లైంట్లు కూడా బాగా తక్కువే ఉంటాయి చేపకి ఈ మెడిసిన్లో మనం కనిపెట్టుకొని వాడుకుంటే మనం ఆకువ రంగంలో చేపల పీల్లో కూడా ఎదురుకి వెళ్ళచ్చు బాగా అదే రకంగా దీనికి ప్లాంటిన్ కోసం ముందు చెప్పినట్టుగా పశువుల ఎరువు డిఓపి చెక్క ఈ రెండు దాన్ని కూడా చెరువులో ప్లాంటిని తగ్గినప్పుడు దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి అలాగే దీనికి కూడా వాటర్లో జిగురు పెరిగినప్పుడు కూడా ఈ డిసీజ్ కొట్టుకుంటే సరిపోతుంది వాటర్ జిగురు పెరిగి కనుక వారికి మూలకి తెట్లు కడుతుంటే కనుక ఈ డిసీజ్ మెడిసిన్ కొట్టుకుంటే సరిపోతుంది ఇది మనం చేప ఎంత ఎదుగుతుంది ఈ నెలకి ఎంత గ్రోత్ వచ్చింది అది కూడా మనం నెల నెల ట్రైలాట్ వేసుకొని చెరువులో ఒక పద్దెనిమిది ఎకర్ల పాయింట్లో ఒక నాలుగు యాటలో ట్రైలాట్ వేసుకోవడం ఏడకొచ్చి ఒక పది కేజీల కాటా పెట్టుకొని ఎంతవరకు గ్రోత్ ఉందో చూసుకోవాలి కంపల్సరిగా నెలకి ఎంత గ్రోత్ వచ్చింది ఎన్ని ఎన్ని గ్రాములు పెరిగింది ఎన్ని వందలు పెరిగింది అని చూసుకోవాలి అట్లా నెల నెల చేసుకుంటూ మనం చూసుకోవాలి పట్టుబడికి వచ్చేసేటప్పటికి మార్కెటింగ్ మనకి నూట పది వంద ఆ రేంజ్లో ఉంటుంది మనం ఫస్ట్ నుంచి జీరో పాయింట్ కొన్నాకాడ నుంచి మన మెయిన్నెన్స్ ఏదైనా కేజీకి వచ్చి ఒక అరవై నుంచి అరవై ఐదు డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది మనం లాస్ట్న పట్టుకున్నప్పుడు లేబర్ ఖర్చులు అవి ఉంటే మామూలే లేబర్ ఖర్చు వచ్చేటప్పటికి కేజీకి ఒక ఐదు రూపాయలు అవుతుంది ఎలా లేదన్నా డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది మనకి కేజీ మీద అమ్ముకున్నప్పుడు కేజీకి వంద నూట పది మార్కెట్ బాగుంటే నూట ఐదు నూట పది రూపాయలు నూట ఐదు కూడా నూట పదిహేను కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి ఆక్వా రంగంలో కూడా ఈ చేపల చెరువులో కూడా ఈ రంగం లాభసాటిగా ఎదరికి వెళ్ళచ్చు మనం ఏదైతే నెల నెల గ్రోత్ ఎంత ఉంది గ్రోత్ తగ్గిందో ఈ నెల గ్రోత్ తగ్గిందనుకున్నామంటే దానికి సంబంధించింది గ్రోత్ ప్రోడక్ట్ ఏంటంటే పచ్చి తవుడు నూనె తీయని తవుడు పత్తి చెక్క గ్రోత్ తగ్గిందనుకుంటే మనం ఇచ్చి డైలీ ఇచ్చే తవుల్లో ఈ రెండు కూడా కొంచెం ఎక్కువగా యాడ్ చేసి ఇస్తే ఆ నెల గ్రోత్ పెంచుకునే అవకాశం మన చేతిలో ఉంటుంది ప్రతి నెల కూడా అందుకే కాటాయితీని చూసుకోవాలి ఏదైనా రైతుకి ఆక్వా రెయి కానీ చేప కానీ మనం చేసుకునే పనితీరు బట్టి ఆదాయం అనేది ఉంటుంది కంపల్సరీగా కంపల్సరీగా ముందుకు వెళ్ళవచ్చు మనము సొంతంగా మనం అంటూ జాతర చేసుకొని చేసుకుంటే ఆక్వా కల్చర్లో రొయ్య చీరలు కాడికి ఎవరిని తొందరగా రానవకూడదు అలాగే చేపచీలు కూడా ఇక్కడ నమ్మకం వర్క్ వర్కలను పెట్టుకొని వాళ్ళ నెల చేప ఎంత పెరుగుతుందని చూసుకుంటే కంపల్సరీగా నెల నెల గొరుతులు పెరిగితే రైతు కానీ ఆదాయం గమకలిసి ఉంటుంది దీని ద్వారా ఎదరకెలిగే అవకాశం కూడా మనకు ఉంటుంది శుభ్రంగా చేసుకుంటే ఆకువాలో రెయ్య చేప అయినా సరే రైతుకి లాభసాటిదాయకమే అంతా అంత చేసుకోవచ్చు శుభ్రంగా